ఇస్తున్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు అలాగే గరికపాటి గారి ప్రవచనాల్లో స్త్రీ పట్ల స్త్రీకున్న ప్రాముఖ్యత వీటన్నిటి గురించి వాళ్ళు మాట్లాడే సందర్భంలో చాలామంది చాలా మాట్లాడారు మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి కూడా అలాంటివి చేయొద్దు మీరు అలా చేయటం వల్ల అలా ఉండటం వల్ల అలాంటి కట్టుబట్టు వల్ల బయట సినిమాలో ఎలాగైనా చేసుకోండి మీరు దానికి సెన్సార్ ఉంటుంది కాబట్టి మీరు పరిధులు దాటలేరు బయట బయటకు వచ్చిన తర్వాత మీరు ఇబ్బందులకు గురవుతారనే విషయాన్ని పదే పదే ఎంతోమంది పెద్దవాళ్ళు సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు జనరేషన్స్కి చెప్తూనే వచ్చారు నేను అలా మాట్లాడటానికి ప్రధానమైన కారణం ఏంటంటే మాల్లో నిధి అగ్రవాల్ తను పడ్డ వేదన తన గురి తన కారులోకి వచ్చిన తర్వాత తను ఎంబ్రాసింగ్గా ఎలా ఫీల్ అయిందో అది నా మైండ్లోంచి పోలేదు వారం రోజులు అవుతున్నా నా మైండ్లోంచి పోలా ఆ తర్వాత ఇమీడియట్గా సమంత గారి మీద తెలుగు సినిమాలో నేను ఈ ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ ఆర్టిస్టులు ఫీమేల్ ఆర్టిస్టులు ఎప్పుడు కూడా లైక్ రమ్యకృష్ణ గారు కానివ్వండి జయసుధ గారు కానివ్వండి విజయశాంతి గారు వీళ్ళకి వీళ్ళు కట్టుకున్న శారీస్ మీద వీళ్ళు వేసుకున్న డ్రెస్సుల మీద షాపుల్లో అమ్మేసేవాళ్ళు అనమాట నేను ఎవరిని ఈ డ్రెస్సులు వేసుకోండి ఆ డ్రెస్సులు వేసుకోండి మీరు కప్పేసుకోండి అని నేను చెప్పలేదండి నేనేవర్ని చెప్పడానికి సమాజంలో ఏ రుగ్మత వచ్చినా కానీ సమాజం సినిమా వల్ల చెడిపోతుంది మీరు వేసుకునే డ్రెస్సుల వల్ల చెడిపోతుంది మీ సినిమా వల్లనే ఈ ప్రపంచం నాశనం అవుతుంది అనే మాటలు వింటూ ఉన్నాం కాబట్టి తరచు ఇక్కడే బతికి ఇక్కడే నాకు నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ నా పిల్లల్ని చదివించుకుంటూ ఇక్కడ వచ్చిన డబ్బులతో చదివించుకుంటూ సినిమాని ఎవరు అనకూడదు అనే అనే పంతాలు మనం ఎందుకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో నేను ఆ సందర్భంలో వచ్చిన మాటలు నాకు ఇప్పటికి కూడా నాకు నమోబుద్ధి కావట్లేదు నేను నేను ఆ రెండు పదాలు నాకు ఎందుకు వచ్చినాను ఇందాక మన జర్నలిస్ట్ మిత్రులకి నేను నా ఫోన్లో ఉన్న మెసేజ్లు చూపించాను ఏమని ఫస్ట్ నేను అపాలజీ చెప్పింది నా భార్యకి వెంకటగారు మీరు చూశారు కదా ఎన్ని గంటలకండి నైటు వన్ థర్టీకి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి మా వాడికి నాకే ఎందుకో కొట్టింది ఏది జారింది క్షమాపణ చెప్దామని చెప్పి బాత్రూంలో ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతుంటే బాత్రూంలో షూట్ చేసి నేను మా వాడికి పంపించా అది మీకు కూడా వినిపించాను వెంకట గారు వేణు మీకు వినిపించాను ఈ వీడియో కాదు ఇప్పుడు చూస్తున్న వీడియో కాదు అంతకుముందే ఆ వీడియో పదకొండు గంటల పద్దెనిమిది ఉంది నేను మా ప్రసాద్కు పంపించా వేసేద్దాం అబ్బాయి ఎందుకని అది ఫ్లోలో వెళ్ళి అందరూ ఫ్లోలో వెళ్ళిపోయింది పెద్దగా ఏమీ లేదు ఎందుకు కిలుక్కోవటం అన్నారు సో కర్మ ఎలా కాలేందో తెలీదు కర్మ ఎవరిని వదిలిపెట్టదు అలా ఆ సందర్భంలో నేను వాడిన రెండు పదాలు తప్ప నేను గమనించానండి నైటు లెవెన్ ఓ క్లాక్ తర్వాత ట్వెల్వ్కి ట్వెల్వ్ తర్వాత మీరు చూసుకోండి ట్వెల్వ్ వన్ తర్వాత కొన్ని ట్వీట్లు వెళ్తూ ఉన్నాయి ఎవరికి ట్యాగ్ అవుతూ ఉన్నాయి మన నాకు నిద్ర లేదు పేర్లు కూడా గుర్తురాట్లా అట్లా స్త్రీ స్త్రీల సమస్య మీద మాట్లాడుతూ ఉంటే మన రాహుల్ వైఫ్ చిన్మయ్ గారు చిన్మయ్ గారు ఆవిడికి వెళ్తూ ఉన్నాయి ఆవిడకి ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచే మొత్తం ట్యాక్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాక్ చేస్తూ ఉన్నారు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు సర్లేదో పాపం ఆవిడ మాట్లాడుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా తప్పేం లేదు నా తరఫు నుంచి రెండు పదాలు దొరికినాయి కాబట్టి ఐ హ్యావ్ టు బేర్ ఏదైనా బేర్ చేయాల్సిందే మనం దాన్ని ఓట్ ఇచ్చి కొట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి తప్పదు క్షమాపణలు చెప్పాను ఇంకా చెప్తాను కూడా ఆ రెండు పదాలకి నేను ఎప్పుడు సెట్ అవుతాను నాకు తెలియదు నా మైండ్ ఎప్పటికి సెట్ అవుతుందో తెలియదు అటువంటి పరిస్థితిలో ఉన్నా నేను మాట్లాడి నా భార్య అయితే అసలు నువ్వు ఇలాంటి స్టేటస్లో ఉంది ఎందుకంటే నా ఎవరికైనా ఫ్యామిలీయే ముఖ్యం తను రేపొద్దున వాళ్ళ బంధువుల్లో ఇదేంటి ఇలా మాట్లాడాడు శివాజీ అంటే తను ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతుంది కదా నా పిల్లలు వాడి ఫ్రెండ్స్ దేంటరా మీ నాన్న ఇలా మాట్లాడు విచ్ ఈజ్ హ్యాటింగ్ నా ఇంటెన్షన్ బ్యాడ్ లేదు ఇంకొకటి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను ఏ రోజు నా దగ్గర నుంచి తప్పు జరగలేదు ఆవేశంగా ఒక లెటర్ మాకు వెళ్ళిపోయింది వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్కస్ చేయొచ్చు ఏమని కాదండి ఒకసారి తోటి మాట్లాడి ఆయనతోనే పెట్టిద్దాం ఒక పాలజీ లెటర్ అని దగ్గర కూడా ఎవరైనా కనపడ్డా కానీ యాటిట్యూడ్ అనుకుంటారు ఎందుకంటే దూరంగా ఉంటా ఏమో ఏ దరిద్రం ఎలా మనం నెత్తికెక్కించుకోవాల్సి వస్తుందో వీళ్ళు వాళ్ళెక్కడ బాస్ పాలు అవుతారా పిల్లల్ని పిల్లలని అది నా క్యారెక్టర్ నేను నా క్యారెక్టర్ని చెప్పుకొని మనం హైలైట్ అవ్వాలనే ఉద్దేశం నాకు లేదు జరిగిన తప్పుని నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది మీ అందరి దగ్గరికి వచ్చి అలాగే చూస్తున్న వాళ్ళ ప్రేక్షకులకు కూడా చెప్పాల్సింది కానీ నిన్న మీరందరూ పెట్టారు మీరందరూ లైవ్లు పెట్టారు ప్రజల స్పందన మీరు చూశారు అంతరు మాత్రం చేత నేను నాకు సపోర్ట్ ఉంది నేను చెప్పట్లేదు ఉన్నా సరే నేను మాట్లాడింది తప్పు ఇది చాలా దూరం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం ఇంకో హీరోని అడుగుతారు ఎలా అన్నాడు శివాజీ క్షమాపణ చెప్పాడు కదయ్యా అని అంటారు ఇది వెళుతూనే ఉంటుంది నిరంతరం కొన్నాళ్ళు ఇంతకన్నా పెద్ద ఇష్యూ వచ్చే వరకు కదా అలాగే ఒకవేళ లూలు మాల్లో నిధి అగర్వాల్ పాపం ఆ పిల్ల బట్టలు ఏదన్నా ఒకటి జారితే ఆ అమ్మాయి జీవితకాలం ఆ వీడియోలు ఉంటాయి కదండీ తీమన్నా తీస్తారండి ఎవరన్నా నన్ను చాలా ప్రవోక్ చేసింది ఆ ఒక్క సిచ్యువేషనే నేను మా సమంత గారిది నేను చూడలేదు అయ్యింది అని అన్నారు నేనంటాను మీరంతా ఇప్పుడు నేను చెప్పిన మాట ఏంటి అమ్మా మనకెందుకు ఈ దరిద్రం ఇట్లా జనంలోకి వెళ్ళినప్పుడు కాస్త మంచి బాటలు మీరు ఏమన్నా వేసుకోండి చీరలు కట్టుకుంటారు ఇప్పుడు మీరు వచ్చారమ్మా చక్కగా నిండుగా వచ్చారు ఎందుకు వస్తారు మనకంటూ మన ఒక చోటకి మనకే ప్రమాదం లేకుండా మనల్ని ఎవడో విమర్శించకుండా బయటపడాలనేది ఉద్దేశం అది నా ఇంటెన్షన్ శిక్ష వేసేవాడు కూడా ఫస్ట్ ఇంటెన్షన్ చూస్తాడు ఇది ఏ ఇంటెన్షన్తో మాట్లాడాడు జడ్జి అయినా ఈవెన్ కేసు తీసుకునే ఎస్ఐ అయినా ఉమెన్ కమిషన్ దాకా పోవాలనైతే ఈ రెండు పదాలు నాకంటే పెద్ద పదాలు ఎవరు వాడలేదా ఈ పరిశ్రమలో నాన్నే ఎందుకు మీరు ఎందుకు నేనేం చేశాను అమరావతి రైతులు ఆడ ఆడవాళ్ల మీద బూటు కాలేజీ తొక్కినప్పుడు నేను మాట్లాడా నేను నిలబడ్డా ఎన్నో సందర్భాల్లో నిలబడ్డా జంజీ కోసం ఫైట్ చేశాను నేను రాబోయే తరాలైరా ఇవన్నీ మీరు తినేస్తారంట్రా అని అడిగాను నాయకుల్ని మీరందరూ కూడా మన పేపర్లో కానీ లేదని కానీ ఎప్పుడైనా సరే ఒక మిస్ వార్త ఏదన్నా గబక్కన మనం టీవీలో ప్రజెంట్ చేసినా కూడా సవరణ అనే ఒకటిస్తారు మీరు మనుషులు మనం సమర్థించుకోట్లా పొరపాటు జరిగింది అని చెప్తున్నాను నేను దానికి మీరందరికన్నా కూడా ఎంత ఇది ఉందో కానీ నేను ఎప్పటికి సెట్ అవుతాను నాకు నా వేదన అంతా ఆ చిన్మయ్ గారి దగ్గర నుంచి అలా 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 వెళ్ళి హ్యూమన్ కమిషన్ అదే ఉమెన్ కమిషన్కి వెళ్ళిపోయి వాళ్ళు నాకు మెసేజ్ పెట్టి నువ్వు ఇరవై ఏడో తారీఖు మా దగ్గర అటెండ్ కావాలి అని అమ్మ నేను ఆల్రెడీ క్షమాపణ చెప్పాను వన్స్ మేము రిలీజ్ చేసిన తర్వాత రావాలి వెళ్తా చట్టాన్ని గౌరవించాలి ఖచ్చితంగా వెళ్తా వెళ్ళి ఒక అపాలజీ లెటర్ ఇస్తా నాకేం ప్రాబ్లం లేదు నేనేం సిగ్గుపడను నేను తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పడంలో తప్పేముంది ఏమీ తప్పు లేదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు ఒక బార్కి వెళ్తే డ్రెస్ కోడ్ ఉంటుందండి ఒక పబ్బుకి వెళ్తే డ్రెస్ కోడ్ ఉంటుంది షూ లేకుండా లోపలికి రానియడు కొన్ని పబ్బుల్లో అయితే గర్ల్ ఫ్రెండ్ లేకుండా రానియడు నేనేమన్నాను మనిషి ఆదిమానవుడు కోతి నుంచి మనిషిగా రూపాంతరం చెందిన తర్వాత ఇంగితం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ శరీర భాగాలు కనపడటం కరెక్ట్ కాదే ఏదోటి కట్టుకోవాలి అనే జ్ఞానం అమ్మకొచ్చిందో నాన్నకొచ్చిందో తెలియదు వచ్చింది అలా అలా బట్టలు తయారు చేసుకునే లెవెల్కి వచ్చి బట్టలు కప్పుకోవటం బట్టలు వేసుకోవటం దాకా వచ్చింది మంచి వేసుకోమంటాం తప్పండి కాదు ఇదేం సిస్టము ఆ సిస్టమ్కే పోతామన్న వాళ్ళు పోవచ్చు ఎవరు తప్పేం లేదు ఎవరిష్టాలు వాళ్ళై ఎవరిష్టాలు వాళ్ళై ఇక్కడ నాకు కాన్స్టిట్యూషన్లోని సెక్షన్స్ గురించి చెప్తా ఈ సెక్షన్ ప్రకారం మహిళల్ని అని చెప్పి టిఎఫ్ఐ ఉమెన్ వింగ్ పెట్టారు చట్టం నాకు తెలుసు కాన్స్టిట్యూషన్ చదువుకున్నాను భారత రాజ్యాంగము హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఇచ్చింది న్యాయమూర్తి దగ్గర ఒక కేసు వెళ్ళినప్పుడు దాని తాలూకా ఇంటెన్షన్ చూస్తాడు ప్రొవోకింగ్ ఆల్సో క్రైమ్ ప్రొవోకింగ్ ఆల్సో క్రైమ్ చాలామంది పెద్దవాళ్ళు మన సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఎందుకు అలా మాట్లాడతారు అంటే నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళ వాళ్ళ సంస్కృతిని క్యారీ ఫార్వర్డ్ చేసి వెళ్తున్నారు వేసుకుంటారా వేసుకోరా మీ ఇష్టం అమ్మ నాకు నేను ఎవరిని చెప్పటాకి అలా పోయినప్పుడు ఆ పిల్ల ఇబ్బంది పడితే అది చూసి తట్టుకోలేక మాట్లాడానే తప్ప ఎవరే బట్టలు వేసుకుంటే నాకేంటండి పోనీ ఆ పిల్లకి అండగా నిలబడ్డారమ్మా ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా నిలబడ్డారండి ఇది తప్పు ఇంతమంది ఒక ఆడపిల్ల మీద దాడి చేయటం అని మాట్లాడారా ఆ బిడ్డ కోసమే నేను మాట్లాడాను రేపు పొద్దున మన తెలుగు యాంకర్లు కానీ మన ఆర్టిస్టులు కానీ చక్కగా బట్టలు వేసుకొని వస్తారు మన సుమా గారు కానీ ఝాన్సీ గారు కానీ ఉదయ్భాన్ గారు కానీ పిల్లలు కానీ చిన్న కొత్త పిల్లలు కొంచెం యంగ్ యంగ్ బ్యాచ్లో కొంచెం అందంగా కనపడ గ్లామర్గా కనపడాలని వేసుకుంటుంటారు దానికి నటిజన్స్ నుంచి వచ్చే సజెషన్స్ తోటి వాళ్ళు మార్చుకుంటారు ఆ అమ్మాయి బయట నుంచి వచ్చిన అమ్మాయి మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి కదా నేనెవరిని హక్కుల్ని హరించడానికి నేను ఎవరిని అనలేదే పలాను వాళ్ళ పేరు పెట్టి బలైంది ఎవరు ఇప్పుడు ప్రజల చేతిలో బలైంది ఎవరు నాకేంటమ్మా నాకేంటి అనసవి గారు మిమ్మల్ని ఎందుకంటాను నేను అసలు మీరు ఎందుకు వచ్చారు దీంట్లోకి నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానండి నేను అన్నాను అమ్మ బయట నుంచి వచ్చిన హీరోయిన్ కానీ మన హీరోయిన్లు ఎగ్జాక్ట్ వర్డ్స్ హీరోయిన్లు కాస్త ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకొని వెళ్ళదమ్మా మనకి ఎందుకు ఈ దరిద్రం బయట వాళ్ళందరూ ఎగబడతారు నిన్న మనం అక్కడ చూసాం కదా మనం కొత్తగా చూపించేది తర్వాత ఒక పదం వాడాను విచ్ ఈస్ రెడిక్యులస్ నాకు వాడకూడదు ఆ పదం నాకు ఇప్పటికి కూడా అది